ఒక విషయం మాట్లాడుతున్నాము. పెళ్ళైన మూడు నెలలకి ఏదో ఒక వాదవివాదనతో కోర్టులో కేసేసి విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు. మరి అలాంటప్పుడు వాళ్ళకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది?
లేదమ్మా, ఇప్పుడు ఏంటంటే there is step called counselling. అక్కడ కోర్టులో కౌన్సిలింగ్ జరుగుతుంది, కౌన్సిలర్స్ కౌన్సిలింగ్ చేస్తాడు. వాళ్ళ ప్రయత్నం ఏంటంటే కల్ కలిసి పెట్టాలి వాళ్ళిద్దరిని హాయిగా ఉండడానికి. They'll do all that they can do together to see that they are happily married and stay together.
Okay.
కానీ మూడు నెలల్లో ఇట్లా మనకి విడాకులు దొరకదు. మినిమం వన్ ఇయర్ ఉండాలి మ్యారేజ్ అయిన తర్వాత. ఆ తర్వాత విడాకులకి ఏదన్నా కౌన్సిలింగ్ ఫెయిల్ అయిందనుకో, అప్పుడు కేస్ ఈచ్ కేస్ బట్టి ఎలా ఉంటుంది అట్లా జరుగుతుంది. ఇప్పుడు కారణం అంటే I can forty two years marital life కూడా వెళ్తున్నాడు డైవర్స్కి, త్రీ ఇయర్స్ కూడా వెళ్తున్నాడు. It's not specifically we can not say arrange marriage or love marriage అట్లాంటివి ఏం లేదు. కంపాటిబిలిటీ మళ్ళీ ఏదో ఒక విషయం ఉంటుంది, అది వెళ్తున్నాడు కోర్టుకి. మనం
అంటే ఇంతకుముందు కాలర్ మాట్లాడినట్టుగా మాకు తెలిసిన విషయం ఒక చిన్నది ఏంటంటే, మా ఒకవేళ భార్యాభర్తలు ఒక ఐదు సంవత్సరాలకు పైగా కలిసి లేకపోతే ఇమీడియట్లీ డివోర్స్, ఎవరు ఇవ్వకపోయినా సరే ఇమీడియట్లీ తక్షణమే డివోర్స్ వస్తుంది అనేసి, విడాకులు వస్తుంది అనేసి అంటారు. ఇది నిజమేనా?
ఎస్ ఎస్ షూర్.
అంటే దాని గురించి కొంచెం వివరంగా చెప్తారా?
అంటే సెపరేషన్ ఎప్పటి వరకు ఉంది they'll consider that. అంటే మళ్ళీ కౌన్సిలింగ్కి పిలుస్తాడు. ఇప్పుడు కౌన్సిలింగ్ కుదరకపోతే వాళ్ళు కలిసి it's impossible వాళ్ళు కల్ కలిసి ఉండనీకి, అప్పుడు దెల్ ఆప్ట్ కౌన్సిలింగ్ ఫెయిల్ అయ్యి చెప్పి మళ్ళీ కోర్టుకి పంపించి కోర్టులో on the basis of the allegation అది అంతా ప్రూవ్ అయిందనుకో, లేదంటే ఇద్దరు ఒప్పుకున్నాడు అనుకో మ్యూచువల్ కాన్సెప్ట్లో అయిపోతుంది, లేదంటే మళ్ళీ కాంటెస్ట్ అవుతుంది కేస్. ఏ విషయం మీద ఏ అలిగేషన్ మీద ప్రూవ్ అయిందనుకో డైవర్స్ దొరికిపోతుంది అంతే.
ఓకే మ్యామ్, మరి ఇక్కడ విడాకుల గురించి మనం చాలా మాట్లాడాము. ఇక్కడ ఒక వాదన ఉంది, ఒక అపోహ ఉంది జనాల్లో, ప్రజల్లో.
ఓకే,
ఏమో ఏంటంటే విడాకుల కేసుల్లో మహిళలు ఎక్కువగా నష్టపోతున్నారు, వాళ్ళ మనోవర్తి రాకపోవడం వల్ల వాళ్ళు ఎక్కువగా నష్టపోతున్నారు అనేసి అంటుంటారు. మరి ఇది నిజమేనా?
నో, ఈక్వల్ అండి అట్లాంటివి. సి law డజంట్ అంటే ఆడోళ్ళకి మగవాళ్ళకి అట్లా సెపరేట్ ఏం లేదు. అంటే ఏ ఫేవర్లో అలిగేషన్స్ ప్రూవ్ అవుతుందో ఆ ఫేవర్లోనే జడ్జ్మెంట్ ఇస్తుంది, అట్లాంటివి ఏం లేదు. మెయింటెనెన్స్ అంటే ఎస్, అందువలన maintenance interim maintenance quick disposal చేయాలని సుప్రీంకోర్టు చెప్పారు. ఇప్పుడు ఇమీడియట్గా ఫస్ట్ థింగ్ కోర్టు తీసుకుంటుందంటే మెయింటెనెన్స్ది.
అంటే కేసులు నడుస్తున్నప్పటికీ